నమస్తే అండి, ఎలా ఉన్నారు? మనకి వెజిటేరియన్స్ కోసం హై ప్రోటీన్ ఫుడ్ కావాలంటే మష్రూమ్స్ అయితే కంపల్సరీగా తీసుకోమని చెప్తారండి. ఇవి తింటే చాలా బాగుంటాయండి. అయితే ఇది మన హోటల్ స్టైల్లో గ్లాసీ స్ట్రక్చర్లో రావాలంటే కొంచెం నూనెతోనే ఈ విధంగా చేసుకోవచ్చండి. దానికోసం అయితే ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి 2, తర్వాత టమాటోలు. దీంట్లో నూనె కానీ అలాంటిది ఏం లేదండి, జస్ట్ ఇలానే వేసేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, అంటే వెల్లుల్లిపాయలకు సరిపోయేంత అల్లం ముక్క చిన్నది, జీడిపప్పులు కొంచెం నానబెట్టకుండానే ఇలా వేసేసుకుంటామండి. తర్వాత బిర్యానీ ఆకు, మిగిలినవి మనకి గరం మసాలా ఉంటాయి కదా, లవంగా యాలకులు ఇవన్నీ కూడా, అవి కూడా కొంచెం 2-3 ఇట్లా వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు, వాటర్ మిలాన్ సీడ్స్ ఉంటాయి కదండి, పుచ్చకాయ సీడ్స్ అని వస్తున్నాయి కదా, అవి ఒక్క పావు స్పూన్ వేసుకోవాలి. వేసుకొని వాటర్ వేసుకొని మనం కొంచెం సేపు మరిగించుకోవాలండి. అంటే ఇవన్నీ మెత్తగా అవుతాయి కదా, అంతవరకు మనం మరిగించి పెట్టుకోవాలి. దీనికోసం ఒక 10 నిమిషాలు అయితే పడుతుందండి, చక్కగా దగ్గర అయ్యేంత వరకు ఆ వాటర్ అంతా ఇంకిపోవాలన్నట్టు. సో అలా చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే మనకి ఆయిల్ అనేది చాలా తక్కువ అమౌంట్లో పడుతుందండి. తర్వాత టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఇవి రెడీ అయ్యే లోపల మనం మష్రూమ్స్ కూడా రెడీ చేసేసుకుందామండి. ముందు మష్రూమ్స్ అయితే చక్కగా ఫ్రెష్గా ఉన్నవి తీసుకున్నట్టయితే ఇలా తెల్లగా ఉంటాయండి. వీటిని కొంచెం ఉప్పు వేసుకొని మరిగించుకుంటాను. మరిగించుకొని ఈ విధంగా వాటర్ వేసేసుకొని ఇందులోనే మళ్ళీ చల్లనీళ్ళు కూడా ఒకసారి వేస్తానండి. అలా వేస్తే మనకి ఆ స్మెల్ లాంటిది ఏదైనా ఉంటే పోతుంది అన్నట్టు. సో ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇది ఏదైతే మనకు దగ్గరగా అయిపోయింది కదండి, దీన్ని మనం చల్లబరుచుకొని మిక్సీలో వేసుకోవాలి. సో ఆ వేడి తగ్గేంత వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. చల్లగా అయిన తర్వాత వీటిని మిక్సీలో వేసుకొని చక్కగా పేస్ట్ చేసేసుకోవాలండి. వాటర్ అది ఏం వేయనవసరం లేదు, మనకు ఆల్రెడీ అది మెత్తగా ఉంటుంది కాబట్టి ఈజీగా పేస్ట్ అయిపోతుంది. ఈ పేస్ట్ అనేది మెత్తగా చేసుకోవాలండి, బాగా బరక బరకగా కాకుండా. కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఆవాలు, అంటే మనం పోపు వేస్తాం కదండి, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. జీలకర్ర, షాజీరా, ఇది కంపల్సరీగా వేయాలండి, మంచి వాసన వస్తుంది అన్నట్టు. జీడిపప్పులు ఇందాక కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు కూరలో కనిపించేటట్టు మరి కొంచెం వేసుకుంటున్నాము. తర్వాత కరివేపాకు ఇలా చింపి వేస్తే మంచి వాసన వస్తుందండి. తర్వాత చిన్నగా ఉంటాయి కాబట్టి పక్కన పడేయకుండా తినేస్తారు అన్నట్టు. తర్వాత కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవాలి. ఇంతకుముందు కూడా ఉల్లిపాయలు వేసామండి, అది పేస్ట్ చేసుకోవడానికి ఇది కొంచెం ఫ్రైలోకి అన్నట్టు. తర్వాత పసుపు, ఉప్పు ఈ రెండు వేసుకున్న తర్వాత కారం కూడా చూసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు తర్వాత ఘాటు ఇవన్నీ ఉంటాయి కదా, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చండి. ఇందులో కొంచెం ధనియాల పొడి కొంచెం పడుతుందండి, ఒక చిన్న స్పూన్ ఫుల్గా. తర్వాత జీలకర్ర పొడి కొంచెమే వేసుకుంటున్నాము. తర్వాత గరం మసాలా పొడి ఉంటుంది కదా, లేకపోతే బిర్యానీ మసాలా పొడి ఏదన్నా సరే వేసుకోవచ్చు అన్నట్టు. అప్పుడే మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఇది చాలా చిన్న స్పూన్ అండి, అందుకని చెప్పి ఫుల్ స్పూన్ అని చెప్పాను.
ఇది చేయడం చాలా ఈజీగా అయిపోతుందండి, చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. మనం కొంచెం అది మరిగించుకుంటే సరిపోతుంది. తర్వాత ఆయిల్ కూడా మనకి చాలా తక్కువ పడింది కదండి. కొత్తిమీర ఇప్పుడే వేసేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది బాగా వస్తుందండి. తర్వాత మళ్ళీ గార్నిష్ కోసం మరి కొంచెం వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలన్నీ వేగి ఆయిల్ రిలీజ్ అయింది కదండి. ఈ టైంలో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటో, వెల్లుల్లి ఇవన్నీ ఉన్నాయి కదండి, ఆ పేస్ట్ ఇందులో వేసేసుకొని మరి కొంచెం సేపు ఇవి ఇలాగా వేయించుకొని ఒక 1 or 2 minutes అండి అంతే. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి వాటర్ వేసేసుకోవాలి. మనకి మిక్సీ ఏదైతే కడిగి ఉంటుంది కదండి, ఆ వాటర్ ఇందులో వేసుకుంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది మీరు చూసుకోండి. రోటీలోకి తీసుకుంటున్నారా, బిర్యానీలోకి తీసుకుంటున్నారా, దాని ప్రకారం వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. మీరు వాటర్ కానీ యాడ్ చేసినట్టయితే ఉప్పు కారం కూడా మరొకసారి సరి చూసుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు మష్రూమ్స్ అవి ఇందులో వేసేసిన తర్వాత కొంచెం సేపు 1 or 2 minutes, మనకి అంతకన్నా ఎక్కువ పట్టదు. ఆల్రెడీ మనం మష్రూమ్ బాయిల్ చేసి ఉంచాం కాబట్టి మనకి సరిపోతుంది. ఈ స్ట్రక్చర్ అయితే ఇలా వచ్చేస్తుంది కదా. ఇంకా లాస్ట్లోని కొంచెం మనము కసూరి మేతి ఉంటుంది కదండి, దాన్ని కంపల్సరీగా వేసుకోవాలండి. అప్పుడే మనకి హోటల్స్లో చిన్న వాసన అనేది వేరేగా వస్తుంది కదా, అది దీనివల్లే అండి. సో అందుకని చెప్పి చాలా కొంచెం మొత్తంలో వేయాలి. ఎక్కువ వేసారంటే వెగట వచ్చేస్తుంది, అది చూసుకొని వేసుకోవాలి. చూడండి, ఇంతే మాత్రం వేసాను నేను. వేసి ఒక 2 మినిట్స్ అది ఇది కూడా దించే ముందు వేసుకోవాలండి. ఇది వేసిన తర్వాత మళ్ళీ మనము కొత్తిమీర అట్లాంటివి ఏం వేయనవసరం లేదు, నచ్చితే వేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఇది వేసిన తర్వాత ఫ్లేవర్ అనేది డిఫరెంట్గా వస్తుంది అన్నట్టు. ఇప్పుడు మనదైతే రెడీ అయిపోయిందండి. ఎంత మన కన్సిస్టెన్సీ కావాలో చూసుకొని, అంటే థిక్గా కావాలా కొంచెం సెమీగా లూజ్ కావాలా అనేది చూసుకొని మనం దించేసుకుంటే సరిపోతుందండి. ఇది నేనైతే రోటీలోకి తీసుకుంటున్నాను. ఎక్సలెంట్గా వచ్చింది చూడండి, చాలా గ్లాసీ స్ట్రక్చర్తో వచ్చింది కదా. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.